కుమారుడి మృతిపై దర్యాప్తు చేయండి అని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో మాగంటి గోపీనాథ్ తల్లి ఫిర్యాదు. ఈ మొత్తం స్టోరీలో చాలా చాలా మలుపులు ఉన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు మీడియా వర్గాల్లో. మొదటి మలుపు ఏంటంటే, గోపీనాథ్ హైదరాబాదీ అయినా ఆయనకి బంధుమిత్రుల సాయంతో చెన్నైలోని మాలినీదేవితో పెళ్ళయింది. పెళ్ళయిన వెంటనే ఆమె గర్భం దాల్చడంతో పుట్టింటికి తొలిచూలు కాన్పుకి వెళ్తారు కదా, అలా వెళ్ళడం, వెళ్ళి తిరిగి కొడుకుతో తారక్ ప్రద్యుమ్నతో రావడంతో ఇక్కడ ఒక వంట మనిషిని పెట్టుకున్నాడు ఈ గ్యాప్లో గోపీనాథ్ అని చెప్పి అంటున్నారు. ఆ వంట మనిషి ఎవరో కాదు, వడ్డెర కులానికి చెందిన విజయవాడ వాస్తవురాలైన సునీత. ఈ సునీత ఏం చేసిందంటే మాగంటితో ఈ గోపీనాథ్తో బాగా దగ్గరైందని, ఆ తర్వాత మాలినీదేవి వచ్చి ఇక్కడ వ్యవహారం చూడడం, ఇదేంటని నిలదీసి ఆమెని అనరాని మాటలు సునీత అనిందని, ఆ తర్వాత మీరు సునీత ఈ మధ్యకాలంలో ఒక లేఖ మెసేజ్ పెట్టి తన గోపీనాథ్ సెక్యూరిటీకి మెసేజ్ పెట్టింది, వాళ్ళ అమ్మ కానీ ఇతరులు ఎవరైనా కానీ వస్తే లోపలికి రానివ్వద్దని. అది బాగా వైరల్ అవుతుంది అని ఈ లోపల వీళ్ళిద్దరి వ్యవహారం చూసి ఎలాంటి గొడవ చేయకుండా మాలినీదేవి వెళ్ళిపోయిందని, ఆ వెళ్ళిపోయిన మాలినీదేవి అలాగే సైలెంట్గా ఉండి తన కొడుక్కి తన పుట్టింటి పేరైన కొసరాజు అనే పేరుతో అతని ఇంటి పేరు రాయించిందని, ఆ తర్వాత తండ్రి స్థానంలో మాత్రం మాగంటి గోపీనాథ్ పేరు రాయించిందని అంటారు. అయితే ఈ మాగంటి గోపీనాథ్ పేరిట చాలా బినామీ ఆస్తులు కేటీఆర్ ఉంచినట్టు, వాటి విలువే 3000 కోట్లు ఉన్నట్టు, ఓడిపోయిన తర్వాత వాటన్నిటినీ వరుసగా తన వాళ్ళ పేరు మీద కేటీఆర్ రాయించుకున్నట్టుగా చెప్తారు. అప్పటికీ మిగిలిపోయిన 1000 కోట్ల ఆస్తులు వాటి మీద కేటీఆర్ వాళ్ళకి చాలా తక్కువ మొత్తంలో సెటిల్ చేసి మిగిలిన మొత్తం ఆయన తీసుకొని అందుకు ప్రతిగా ఆమెకి జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చారని అంటారు. వీటన్నిటి మీద ఈ మధ్యకాలంలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతోంది, మీడియా వర్గాల్లో డిబేట్లు జరుగుతున్నాయి, కమాన్ గుసగుస అంటున్నారు. ఇప్పుడు ఫైనల్ ఏంటంటే మా కుమారుడి మృతి పట్ల దర్యాప్తు చేయండి అని అడగడం వెనక కేటీఆర్ ఆయన బినామీ ఆస్తుల వివరాలన్నీ బయటపడతాయనే కోణంలో ఇదంతా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇవన్నీ నిజంగానే బయటపడతాయా? ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక బీఆర్ఎస్కి మరో విఘాతాన్ని కొని తేనుందా? ఇప్పటికే ఉన్న టెలిఫోన్ ట్యాపింగు, ఈ కార్ రేసు, ఇంకా రకరకాల విపత్తులు ఉన్నాయి కాళేశ్వరం, వాటికి ఇది ఒకటి జోడింపు కానుందా అనేది తేలాల్సింది.